Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ లెవెన్. ఆ రోజు బాల్కన్లో డల్గా కూర్చున్న మిథున్ భుజాన్ని ఆప్యాయంగా తట్టి, ఏమైంది మిథున్ అని అడిగింది సంజన. బైక్ రేసర్ అవ్వాలని నా చిన్నప్పటి కోరిక. నా కోరిక అమ్మ కోరిక అయింది. చదువుకుంటూనే రేసింగ్ నేర్చుకున్నాను. నీకు తెలుసు కదా బైక్ రేస్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో. అమ్మ నా బైక్ రేస్ కోసం చాలా డబ్బు ఖర్చు చేసింది. తను సేవ్ చేసిన మనీ సరిపోక తను నా కోసం కొన్న ల్యాండ్ కూడా అమ్మేసింది. అమ్మకి కష్టం కలగకూడదని జాబ్ చేశాను. అమ్మ కోసం నాకేదైనా చేయాలనిపించింది. అందుకే లోన్ తీసుకొని అమ్మ పేరు మీద ఈ ఫ్లాట్ కొన్నాను. అందుకే నేను జాబ్ మానేయలేదు. అటు జాబ్ చేస్తూనే ఇటు రేసింగ్ చేస్తుండేవాడిని. అమ్మ నన్ను ఏనాటికైనా ఇంటర్నేషనల్ బైక్ రేసర్గా చూడాలని తప్పించిపోయింది. అమ్మ కల నేను నెరవేర్చలేకపోయాను. ఇప్పుడు నెరవేర్చినా చూడడానికి అమ్మ లేదు. చెప్తున్న మిథున్ కళ్ళు చెమర్చాయి. అతని గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. ఒకవేళ ఈ రేస్ తర్వాత నాకు ఇంటర్నేషనల్ లెవెల్లో ఛాన్స్ వచ్చినా ఇంటర్నేషనల్ రేస్లో పార్టిసిపేట్ చేయాలంటే యాభై లక్షల నుండి కోటి వరకు ఖర్చు అవుతుంది. అంత మనం పెట్టుకోలేం. గవర్నమెంట్ హెల్ప్ చేయదు. రేసెస్కి స్పాన్సర్ చేయడానికి ఎవరు ముందుకు రారు. ఇండియాలో రేసెస్కి మనీ రాదు. నేమైతే అస్సలు రాదు. ఇండియన్ రేసెస్కి గుర్తింపు లేదు. అసలు విలువే లేదు సంజన, చాలా బాధగా చెప్పాడు మిథున్. ఇవన్నీ ఎందుకు ఆలోచిస్తున్నావు మిథున్? నీ డ్రీమ్ ఏంటి? ఇంటర్నేషనల్ బైక్ రేసర్ అవ్వడం. ఇక పేరంటావా? ఇండియాలో రేసెస్కి గుర్తింపు ఉండదని తెలిసే కదా నువ్వు ఈ ఫీల్డ్ ఎంచుకుంది. ఇప్పుడెందుకు ఇంత డిప్రెసివ్గా మాట్లాడుతున్నావు? నేమ్ రాదని నీ డ్రీమ్ని వదిలేసుకుంటావా అని అడిగింది సంజన. చచ్చే వరకు వదులుకోను అని అన్నాడు మిథున్. మరి నువ్వు అంత దూరం ఎందుకు ఆలోచిస్తున్నావు మిథున్? ఇప్పుడు నేషనల్ లెవెల్లో జరిగే ఈ రేస్లో పార్టిసిపేట్ చేయడానికి డబ్బులున్నాయి. ఆంటీ సేవింగ్స్, నా సేవింగ్స్ అన్నీ కలిపితే ఇంకా మిగులుతుంది. ఆంటీ సేవింగ్స్ని నీ ట్రీట్మెంట్ కోసం నేను అస్సలు ముట్టుకోలేదు. నీ బైక్ రేస్ కోసం అలాగే ఉంచేసా. నా సేవింగ్స్ వాడాలనుకున్నాను. నువ్వు ట్రీట్మెంట్ లేకుండానే నడిచేసావు. ఆ మనీ అలాగే ఉండిపోయింది. ఫస్ట్ ఈ రేస్ విన్నవు, ఇంటర్నేషనల్ ఛాన్సెస్ రానివ్వు. ఆ తర్వాత యాభై లక్షల గురించి ఆలోచిద్దాం. అప్పటి వరకు నువ్వే పిచ్చి ఆలోచనలు పెట్టుకుని డిస్టర్బ్ అవ్వకు, సరేనా అని అంది సంజన. ఓకే. డబ్బుల కంటే డ్రీమ్ ముఖ్యం మిథున్. ఆ డ్రీమ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు. ఎన్ని అవంతరాలు వచ్చినా సాధించి తీరాలి అని అంది సంజన. డబ్బు లేనిది ఒక్క రేస్ కూడా చేయలేం సంజన. ఒక్కరోజు ప్రాక్టీస్కే రెండు లేక మూడు లక్షలు అవుతుంది తెలుసా? ఇప్పటికే అమ్మ నా కోసం ఎన్నో లక్షలు ఖర్చు చేసింది. ఈ రేస్ వరకే మనీ ఉన్నాయి. ఆ తర్వాత ఇంకే రేస్ చేయాలన్నా బైక్ మెయింటెనెన్స్కే పది లక్షల కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది ఇండియాలోనే అని బాధగా అన్నాడు మిథున్. ఇవన్నీ తర్వాత ఆలోచిద్దాం. ఫస్ట్ ఈ రేస్పై కాన్సన్ట్రేట్ చేయి, ఓకేనా అని అంది సంజన. ఓకే అన్నాడు మిథున్.
మీ కోచ్తో మాట్లాడావా అని అడిగింది సంజన. మాట్లాడాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎక్కడ ప్రాక్టీస్ అని అడిగింది సంజన. చెన్నై అని చెప్పాడు మిథున్. చెన్నై, కోయంబత్తూర్, ఢిల్లీ మూడు చోట్లనే మేజర్ రేసింగ్ సర్క్యూట్స్ ఉన్నాయి. వాటిని రేసింగ్ ట్రాక్స్ అని కూడా అంటారు. స్పోర్ట్స్ ఆడే ప్లేస్ని స్టేడియం అని ఎలా పిలుస్తారో రేసింగ్ చేసేదాన్ని ట్రాక్ లేదా సర్క్యూట్ అని పిలుస్తారు. రోడ్ మీద ప్రాక్టీస్ చేసేది కాదు రేసింగ్, ట్రాక్ మీదనే ప్రాక్టీస్ చేయాలి. రేసింగ్ ప్రాక్టీస్ చేయాలంటే వాళ్ళు ముందు ప్లాన్ చేసుకోవాలి, టెక్నీషియన్స్నే తెచ్చుకోవాలి, కోచ్ రావాలి, చాలా పెద్ద ప్రాసెస్. అంత ఈజీగా ప్రాక్టీస్ చేసేది కాదు రేసింగ్. నెలకు మ్యాక్సిమం రెండు మూడు సార్లు ప్రాక్టీస్ సెషన్ దొరుకుతుంది. ఒక్కరోజు ప్రాక్టీస్కే రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. సర్క్యూట్కి రెంట్ పే చేయాలి. యాభై వేల ఖరీదు చేసే బైక్ టైర్స్ ఒక్కరోజు ప్రాక్టీస్కే పాడవుతాయి. మరో రోజు కొత్త టైర్స్ మార్చాలి. మిగిలిన గేమ్స్ లాగా రెగ్యులర్ ప్రాక్టీస్ రేసింగ్లో కుదరని పని. ఇంత డబ్బు ఖర్చు చేసి పోటీలో పార్టిసిపేట్ చేస్తే ఒక రేస్ విన్ అవుతే వచ్చే ప్రైజ్ మనీ పదివేలు. ప్రాక్టీస్కి ఎప్పుడు ప్లాన్ చేశారు అని అడిగింది సంజన. వన్ వీక్ తర్వాత వెళ్తాం. ఎన్ని ప్రాక్టీస్ సెషన్స్ దొరుకుతాయి? ఈ మంత్కి రెండు సార్లు. అది సరిపోదు కదా మిథున్, అట్లీస్ట్ త్రీ టైమ్స్ అయినా ఉంటే బెటర్ కదా. ఫస్ట్ ఇక్కడే హైదరాబాద్లో ఒకసారి ప్రాక్టీస్ చేస్తాను, ట్రాక్ రెంట్ పే చేశాను అని చెప్పాడు మిథున్. హైదరాబాద్ ట్రాక్స్ పై చేసే ప్రాక్టీస్కి మేజర్ ట్రాక్స్ పై చేసే ప్రాక్టీస్కి తేడా ఉంటుంది కదా మిథున్. Don't worry Sanjana, కాంపిటీషన్లో ప్రతి రౌండ్కి ముందు ఒక పూట ఫ్రీ ప్రాక్టీస్ ఉంటుంది, అది సరిపోతుంది అని చెప్పాడు మిథున్. నా బైక్ని చూడక రెండు నెలలు అవుతుంది. బైక్ నడపకుండా ఒక్కరోజు కూడా నేను ఉండలేను. ఈ రెండు నెలలు ఎలా ఉన్నానో ఏమో. ఇంకెప్పటికీ బైక్ నడపలేనని మెంటల్గా ఫిక్స్ అయ్యాను. ఇంత త్వరగా నేను మళ్ళీ రేస్ చేస్తానని ఊహించలేదు. Thanks a lot Sanjana అంటూ సంజన చేయిని ప్రేమగా పట్టుకున్నాడు మిథున్. నీ బైక్ ఎక్కడుంది అని అడిగింది సంజన. ఫ్రెండ్ ఇంట్లో. చూస్తే నడపాలనిపిస్తుంది, అందుకే చూడట్లేదు. ప్రాక్టీస్ రోజే నేను నా బైక్నే చూస్తాను. I miss my bike, I'm waiting for the day అంది సంజన నవ్వుతూ. మూడు రోజులు గడిచాయి. ప్రాక్టీస్ చేసే రోజు వచ్చింది. మిథున్ సంజనతో కలిసి తన ఫ్రెండ్ ఇంటికి వచ్చి సరాసరి షెడ్లో భద్రంగా దాచిన తన బైక్ దగ్గరికి పరిగెత్తాడు. బైక్పై ఉన్న పరదాన్ని తొలగించి ఎన్నో రోజుల తర్వాత కన్నబిడ్డని చూస్తున్నట్లు తన బైక్ని కంటినిండా చూసుకున్నాడు మిథున్. ఆప్యాయంగా బైక్ని తట్టి ప్రేమగా బైక్ మీద ముద్దు పెట్టాడు. ఇంకెప్పుడు ఎక్కననుకున్న బైక్ ఎక్కుతుంటే మిథున్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మిథున్ బైక్ మీద కూర్చొని చెమ్మగిలిన కళ్ళతో సంజనని ఆరాధనగా చూశాడు. ఆమె అతనిని ఆనందంగా చూసింది. Thank you Sanjana అని చెప్పాడు మిథున్ ఆమెని అలాగే చూస్తూ. సంజన చిన్నగా నవ్వింది.
అక్కడి నుండి ఇద్దరు కలిసి రేస్ ట్రాక్కి వెళ్లారు. ఆ ప్రదేశాన్ని చూస్తుంటే గత జ్ఞాపకం గుర్తుకొచ్చింది ఇద్దరికి. ఆంటీ నేను వచ్చేసా అంటూ వచ్చింది సంజన హ్యాపీగా. మిథున్ చూస్తే ఏమంటాడో ఏమో అంటూ భయపడుతుంది లలిత. ఏమనడు, నన్ను ఒక ఆడియన్లో చూస్తాడు అని అంది సంజన. రేస్ అయితే ఆడియన్ అనుకుంటాడు కానీ ఇది ప్రాక్టీస్ కదమ్మా, don't worry aunty, ఏం కాదు అంటూ మిథున్ ప్రాక్టీస్ని చూస్తుంది సంజన. రౌండ్ చుట్టొచ్చిన మిథున్కి తల్లి పక్కన సంజన కనిపించడంతో అతనికి చాలా కోపం వచ్చింది. ఆ చిరాకులో మిథున్ ప్రాక్టీస్ సరిగ్గా చేయలేకపోయాడు. కోపంగా బైక్ దిగి వాళ్ళ దగ్గరకు వచ్చాడు. ఇప్పటిదాకా బాగానే బైక్ నడిపావు కదరా, ఇంతలోనే ఏమైంది ఇలా నడుపుతున్నావు అని అడిగింది తల్లి లలిత. ఏమైందా? ఇదిగో నీ పక్కనే ఉంది కదా, దీనిని చూస్తేనే నాకు ఇరిటేషన్, ఇదుంటే నేను సరిగ్గా ప్రాక్టీస్ చేయలేను, రేస్ చేయలేను అంటూ సంజనని కోపంగా చూస్తూ గెట్ అవుట్ అని అరిచాడు మిథున్. సంజన బాధగా సారీ ఆంటీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నువ్వు సంజనని ఎప్పుడు అర్థం చేసుకుంటావో ఏమో అంటూ తల్లి బాధపడింది. అర్థం చేసుకోవడం కాదమ్మా, ఆరాధిస్తున్నాను, నేను సంజనని ఆరాధిస్తున్నాను. చేదు జ్ఞాపకం మనసులో మెదలగానే మనసులో అనుకున్నాడు మిథున్. ఆ జ్ఞాపకం తాలూకు చేదు సంజన మనసులో ముద్రించబడి ఉండటంతో అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంది. తన వలన మిథున్ ప్రాక్టీస్ డిస్టర్బ్ అవ్వకూడదని. సంజన, నేను సూటపై వస్తాను అని చెప్పి మిథున్ తన ప్రాక్టీస్ తీసుకొని లోపలికి వెళ్ళాడు. అతను రెండు రౌండ్స్ చేశాక వెళ్ళిపోదాం అనుకుంది సంజన. హెల్మెట్తో సహా సూటపై వచ్చిన మిథున్ని చాలా రోజుల తర్వాత అలా చూసి సంజన ముఖం ఆనందంతో వెలిగిపోయింది. సంజన, ఇక్కడ ఎక్కువసేపు ఉండకు, కొంచెం సేపు చూసి వెళ్ళిపో, ఓకేనా అని చెప్పి మిథున్ బైక్ ఎక్కి ప్రాక్టీస్కి వెళ్ళిపోయాడు. అతని ఉద్దేశం తన వల్ల సంజన అన్ని గంటలు అక్కడ కూర్చొని ఇబ్బంది పడకూడదని. కానీ సంజన అర్థం చేసుకుంది ఏంటంటే ఆమె వలన అతని ప్రాక్టీస్ డిస్టర్బ్ అవుతుందనే మిథున్ తనతో అలా అన్నాడని అనుకుంది. అందుకే ఒక్క క్షణం కూడా సంజన అక్కడ ఉండకుండా వెళ్ళిపోయింది. రౌండ్ చుట్టేసి వచ్చిన మిథున్కి సంజన ఎక్కడా కనిపించలేదు. ఫైవ్ మినిట్స్ అయినా ఉంటుందనుకున్నాను, ఒక్క రౌండ్ కూడా చూడకుండానే వెళ్ళిపోయిందా? అతని మనసు చాలా బాధపడింది. ఆ బాధ ప్రాక్టీస్ మీద చూపించకూడదనుకుని రెండు నిమిషాలు గాఢంగా ఊపిరి పీల్చుకొని ప్రాక్టీస్ మీద దృష్టి పెట్టాడు మిథున్. సాయంత్రానికి మిథున్ ప్రాక్టీస్ ముగించుకొని ఇంటికొచ్చాడు. కాలింగ్ బెల్ మోగడంతో సంజన తలుపు తీసి ఎదురుగా ఉన్న మిథున్ని చూసి ఎలా జరిగింది ప్రాక్టీస్ అని అడిగింది. టూ మంత్స్ గ్యాప్ వచ్చింది కదా, స్టార్టింగ్ స్లో అయింది, తర్వాత ఎప్పట్లా స్పీడ్కొచ్చాను అంటూ లోపలికొచ్చాడు మిథున్. స్నానం చేసిరా, ఈలోగానే స్నాక్స్ రెడీ చేస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది సంజన.
మిథున్ ఫ్రెష్ అయి వచ్చేసరికి సంజన స్నాక్స్ కాఫీ చేసి అతనికిచ్చి నేను టూ అవర్స్లో వస్తాను అంటూ బ్యాగ్ భుజాన వేసుకుంది. ఎక్కడికి? అతనిలో కంగారు. ఆమె లేని ఇంట్లో రెండు గంటలు కూడా ఉండలేక. ఫ్రెండ్ ఇంటికి, బర్త్డే ఫంక్షన్ ఉంది, ఇలా వెళ్ళాలి వచ్చేస్తా అంటే ఆమె కదులుతుంటే నేను వస్తా అన్నాడు అతను. ప్రాక్టీస్ చేసి అలసిపోయావు, నువ్వెందుకు అక్కడికి, రెస్ట్ తీసుకో. I'm getting bored, I will come. ఆమెకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా గబగబా గదిలోకి వెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చి కార్ కేసు తీసుకొని let's go అంటూ కదిలాడు మిథున్. సంజన అతని వెంట నడిచింది. రెండు నెలల తర్వాత మొదటిసారి మిథున్ కార్ నడుపుతున్నాడు. అతను డ్రైవ్ చేస్తుంటే తన పక్కన సంజన కూర్చోవడం అతనికి ఆనందంగా అనిపించింది. సంజనని తన బైక్ ఎక్కించుకొని సరదాగా వెళ్ళాలని మిథున్ కోరిక. ఇప్పుడే ఇంత హ్యాపీగా ఉంటే సంజన బైక్ ఎక్కితే ఇంకా ఆ ఫీల్ ఎలా ఉంటుందో అని చిన్నగా నవ్వుకున్నాడు మిథున్. ఫైనల్లీ మిథున్కి కాల్ వచ్చేసాయి. సంజన సంకల్పం నెరవేరింది. మిథున్ సంజనని చాలా ఇష్టపడుతున్నాడు, కానీ సంజనకు ఆ విషయం అర్థం కావట్లేదు. ఇంకా మిథున్ సంజన ఇద్దరు ఒకరినొకరు అపార్థం చేసుకుంటున్నారు. ఇందులో వీళ్ళ తప్పేం లేదు. గతంలో మిథున్ సంజనతో చాలా రూడ్గా బిహేవ్ చేశాడు. అందుకే సంజన అలా ఉందేమోనని మిథున్ అనుకుంటున్నాడు. ఇంకా మిథున్కి తనంటే ఇష్టం లేదని సంజన అనుకుంటుంది. కానీ మిథున్ తనని ఎంత ఇష్టపడుతున్నాడో సంజనకు మాత్రం అస్సలు తెలీదు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నెక్స్ట్ ఎపిసోడ్తో కలుద్దాం. Thank you, bye, see you.